శ్రీకాకుళం జిల్లా పలాస మండలం బ్రాహ్మణతర్లాలోని ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి రామ్మోహన్ నాయుడు, పలాస నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి గౌతు శిరీష ఎన్నికల ప్రచారం చేశారు. ఎన్నికల ప్రచారాల్లో భాగంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ అధికార పార్టీపై తీవ్రమైన విమర్శలు చేశాడు. పలాస వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు పైల వెంకట్రావు చిట్టి ఆ విమర్శలని తిప్పికొడుతూ విమర్శలకు ప్రతి విమర్శలు చేశారు. రామ్మోహన్ నాయుడు శిరీష ఏ ముఖం పెట్టుకొని మీరు ఎన్నికల్లో ప్రచారాలు చేస్తున్నారు? ఏదో రాత్రివేళ వచ్చి ఏదో మాట్లాడేసి వెళ్ళిపోవడం కాదు, పగలు వస్తే మా అభివృద్ధి అనేది తెలుస్తుంది. కరోనా కష్టకాలంలో మీరు శిరీష ఎక్కడికి వెళ్లారని, మీరు అధికారంలో ఉన్న 10 సంవత్సరాల కాలంలో పలాసకు చేసిన అభివృద్ధి ఏంటని తీవ్రంగా ధ్వజమెత్తారు పైల చిట్టి.
అందరికీ నమస్కారం. నిన్న జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి పలాస మండలంలో అనేక పంచాయతీలు ప్రచారం చేస్తూ మరి బ్రాహ్మణతర్ల గ్రామము చేరినటువంటి రామ్మోహన్ నాయుడు గారు అలాగే శిరీష గారు మీకు స్వాగతిస్తాము. ఇది రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులన్నమాట. మా గ్రామానికి ఎవరు వచ్చినాను మేము ఒక రాజకీయ పార్టీగా ఒక లీడర్షిప్ని చేస్తూ మిమ్మల్ని ప్రతి ఒక్కరిని గౌరవించిన బాధ్యతలు అయితే మా మీద ఉన్నాయి, మేము గౌరవిస్తాం. అంతేగాని గ్రామాలు వచ్చేసి మైక్ దొరికింది కదా ఏదో నోటుకొచ్చినట్టుగా మాట్లాడేస్తామంటే ఇక్కడ ఊరుకున్నాడు ఎవడు లేడు. మీరు నోటుకొచ్చినట్టుగా మాట్లాడేస్తాము, ప్రజలకు మబ్బి పెట్టేస్తాము, అప్పలరాజు అలాగ చేస్తాడు, ఈ గ్రామంలోన ఏం అభివృద్ధి జరిగింది, 4 సంవత్సరాలు ఏం చేశారు అని అనే హక్కు కానీ మీకు లేదు. యాక్చువల్గా నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అసలు ఈ 10 సంవత్సరాలు ఒక ఎంపీగా మీరేం చేశారు? ఈ మండలానికి ఏం చేశారు? ఈ బ్రాహ్మణతర్ల గ్రామానికి ఏం చేశారు? మీ నిధులు ఎక్కడికి వెళ్ళాయి? మీ నిధుల తాలూకు డేటా మాకు చూపించమంటారా? ఈ శిరీష ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళింది? గత 5 సంవత్సరాలు ప్రభుత్వం వాళ్ళది, ఎక్కడికి వెళ్ళింది?
ఏం అభివృద్ధి మీరు చేశారు? ఈరోజు మీకు మైక్ దొరికింది కదా అనుకొని నోటుకొచ్చినట్టుగా గ్రామాల్లో మాట్లాడిస్తే ఊరుకునే పరిస్థితి అయితే లేదు. మీరు పగలొస్తే కదా అభివృద్ధి ఏంటి అనేది తెలుస్తుంది. అర్ధరాత్రులు వచ్చి మైక్ దొరికింది కదా అని మాట్లాడేసి రాత్రులు వెళ్ళిపోతే జరగదలగా. మీరు అనవసరమైనటువంటి మాట్లాడకండి. మా మంత్రి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అంతుపట్టనివి. ఈరోజు మీరు వచ్చి ఈ బ్రాహ్మణతర్ల గ్రామంకు శూన్యం చేస్తారన్నారు. మీరేటి చూసారా? చెప్పాలా ఏమేమి ఈ గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయో? మీరు రోడ్డు మీద వస్తున్నటువంటి తారు రోడ్డు బ్రహ్మాండంగా వేయించుకున్నాం అప్పలరాజు గారి నాయకత్వంలో. ఈ గ్రామానికి చిరకాల కోరిక, ప్రజల తాలూకు కోరిక ఒక జూనియర్ కాలేజ్ అని అప్పలరాజు గారి నాయకత్వంలో ఆ కాలేజు మేము తెప్పించుకున్నాం. మీరు చూడండి, నాడు నేడు కింద 80 లక్షలు ఇచ్చి స్కూల్ బిల్డింగ్లు ఎలా ఉన్నాయో. మీ కార్యకర్తలకు అడగండి ఈ గ్రామంలో ఏం అభివృద్ధి జరిగిందని. అసలు మీ కార్యకర్తలు మీ వెనకుంటే కదా మీరు అడుగుతారు. ఎక్కడెక్కడో గ్రామాల్లో తిరిగి ఆటోల్లోన డంపింగ్ చేసి ప్రజా ఆదరణ అనేసి చెప్పుకుంటే కాదు. అడగండి ఒకసారి, ఏ మీ కార్యకర్తకు సంక్షేమం ఆగిందా, ఈ గ్రామంలో ఏమి అభివృద్ధి ఎక్కడ ఆగిందా అనేసి వాళ్ళకి అడిగితే కదా సమాధానం చెప్తారు. అడగండి ఒకసారి. 70 లక్షల రూపాయలతోనే ఈ గ్రామంలోన సిమెంట్ రోడ్లు వేయించుకున్నాం. మీరు ఆగినటువంటి బస్ స్టాండ్లో ఒకసారి చూసారా? మీదకు చూస్తే సచివాలయం కనిపిస్తుంది 40 లక్షలతో. ఇది అభివృద్ధి. ప్రతి వీధిలోనూ మంచినీటి సౌకర్యాలు కల్పించాము. మీరు ఈ 5 సంవత్సరాలు ఏ రోజైనానో ఈ గ్రామమో ఈ మండలమో వస్తే కదా మీకు ఇవన్నీ తెలుస్తాయి. ఏదో నోటుకొచ్చినట్టుగా మౌత్ దొరికింది కదా అని మాట్లాడేస్తే ఇక్కడ ఆవిడ ఊరుకున్నోడు లేదు. నెక్స్ట్ మా ప్రభుత్వమే వస్తుంది. అత్యధిక మెజారిటీతో అప్పలరాజు గారు ఇక్కడ గెలుస్తారు. మీరు ఎన్ని మాటలు చెప్పినా ఈ ప్రజలు కానీ ఓటర్స్ కానీ నమ్మే పరిస్థితుల్లోన ఎవరూ లేరు. మీరు తెచ్చారు కదా నిన్న కార్యకర్తలకి, నా గ్రామ పౌరుడికే ఆడ ఆత్మహత్య చేసుకోవడం కారకులైనటువంటి వాళ్ళు నీ వెనకతలు ఉన్నారు. ఆ రోజు వచ్చారా మీరు బ్రాహ్మణతర్ల ఆ కుటుంబానికి న్యాయం చేస్తామని? శివాజీ గారు, రామ్మోహన్ నాయుడు గారు, అచ్చెన్నాయుడు, మీరందరూ వచ్చారు కదా. ఆ వైశ్య కులానికి చెందినటువంటి పౌరుడికి న్యాయం చేస్తాము, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి మహిళకి ఉద్యోగం ఇస్తామని. ఏది చెప్పు, రేపు ప్రచారంకి వచ్చినప్పుడు చెప్పు, సమాధానం చెప్పాలా. నోటుకొచ్చినట్టుగా వాగితే కాదు.